చిన్న పిల్లలకి చందమామని చూపిస్తూ చందమామ రావే అని చెప్పి ఏదో ఒక మాయా బూరెడి చేసి తినిపిస్తాం కదా. ఇంత పెద్దగా అయిన తర్వాత కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది, మనము ఆ మాయలోనే ఉన్నామా అని. నిజమే కదా, మనకి నచ్చిన వ్యక్తుల్ని, కుటుంబ సభ్యుల్ని వదులుకొని ఏదో ఒకరోజు మన కలలన్నీ నిజమవుతాయి, మనం అనుకున్నదంతా సంపాదించి మళ్ళీ మన కుటుంబం దగ్గరికి వెళ్ళి హాయిగా టైంని గడపొచ్చు అని అనుకుంటామా? కరెక్ట్ టైంకి ఆ కలలు కలలుగానే మిగిలిపోతాయి, మనుషులు మాయమైపోతారు. డబ్బు సంపాదనలో పడి మనం మన కుటుంబ సభ్యుల్ని అందరినీ విడిచిపెట్టి దూర ప్రాంతాలకు వెళ్ళి పనిచేస్తాం. ఎందుకు? మనోళ్ళ కోసమే కదా. కానీ ఆ మనోళ్ళనే కలుసుకోకుండా గాల్లో కలిసిపోతున్నాం. 265 మంది చనిపోయారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కథ ఉంటుంది, ఎన్నో కలలు ఉంటాయి, అన్నీ గాల్లో కలిసిపోయాయి. మనిషికి ఆశ ఎక్కువ, ఎప్పుడు రేపు ఎలా బతుకుదామా, రేపటి కోసము మనం ఈరోజు ఫుల్ కష్టపడుతూ ఉంటాం. కానీ ప్రజెంట్ని ఎంజాయ్ చేయడం మర్చిపోతున్నాం. నిజంగా ఎవరైతే మీ కుటుంబ సభ్యులతోటి సంపాదించేది ఎంతో కొంత ఆనందంగా స్పెండ్ చేస్తున్నారో ఆ టైం, మీ అంత అదృష్టవంతులు ఈ లోకంలో ఎవ్వరు లేరు.